హాయ్ అండి, I am Renuka. All of you, how are you అండి? I am fine, I am good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుందండి. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకు ఈ రీడింగ్ అయితే వర్తించడం అనేది జరుగుతుంది. ఇది వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి రీడింగ్ అయితే వర్తిస్తుందండి. నేను ఈరోజు చెప్పబోయే టాపిక్ ట్వెల్వ్ ట్వెల్వ్ పోర్టల్లో you versus them energies అయితే రాశుల వారీగా చెప్పబోతూ ఉన్నానండి. మీవి ఎలా ఉన్నాయో చూసుకోండి. నేను రెండు డెక్కులు కూడా షఫల్ చేయడం అయితే జరిగింది. మీరు ఎలాగైనా అనుకోండి, ఇది యూ అనుకోండి, లేదా అది దెమ్ అనుకోండి, లేకపోతే ఇదే దెమ్ అనుకోండి, అదే యూ అనుకోండి. You versus them energies అయితే రాశుల వారీగా నేనైతే చెప్పడం అయితే జరుగుతుందండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పబడుతుంది. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని మీ పర్సన్ నేమ్ అయితే మీరైతే ఒక త్రీ టైమ్స్ అయితే మనసులో తలుచుకోండి. ఎందుకంటే ఈరోజు మంచి రోజు అన్నమాట, ట్వెల్వ్ ట్వెల్వ్. అందువల్ల ఈరోజైతే పాజిటివ్గా ఉన్నవారి ఎనర్జీస్ నెగిటివ్గా, లేదా నెగిటివ్గా ఉన్నవారు పాజిటివ్గా చేంజ్ కావడం అయితే జరుగుతుందండి. మీకైతే రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని యూనివర్స్ని అయితే మనస్ఫూర్తిగా కోరుకోండి. నేను దీంట్లో నుంచి ట్వెల్వ్ కార్డ్స్, దీంట్లో నుంచి ట్వెల్వ్ కార్డ్స్ అయితే తీసి రాశుల వారీగా ఏమేమి వచ్చాయో ఎక్స్ప్లెనేషన్ అయితే చేస్తానండి. నేను వీటిని షఫల్ చేయడం అయితే జరిగింది. వీటిని ఇలా స్ప్రెడ్ అయితే చేస్తున్నానండి. వీటిలో నుంచి ఒక ట్వెల్వ్ కార్డ్స్ అయితే తీస్తాను. One, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve. ఈ డెక్లో నుంచి కూడా ట్వెల్వ్ కార్డ్స్ అయితే తీస్తానండి.
One, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve. ముందుగా అయితే మేషరాశి వారికైతే ఎలా ఉన్నాయో చూద్దామండి. నేనైతే ఈ డెక్కు మీది అని నేను అనుకుంటూ ఉన్నానండి. మీ ఎనర్జీస్ అయితే ఎలా ఉన్నాయో ఇది మీ పర్సన్ అని నేనైతే చెప్తూ ఉన్నాను. మీరు ఏదైనా చూజ్ చేసుకోండి. ఇది మీ పర్సన్ లాగానే చూజ్ చేసుకోండి, ఇది మీ డెక్ లాగానే చూజ్ చేసుకోండి, అది మీ చాయిస్ అండి. ముందుగా అయితే మేషరాశి వారండి. మేషరాశి వారి యొక్క పర్సన్, మీరైతే మీ పర్సన్ కోసం అయితే ఇలా ఎదురు చూస్తూ ఉన్నారండి. అంటే మీరు పాజిటివ్ ఫీలింగ్ తోటే ఉండడం అయితే జరిగింది. మీరు మీకు జరిగిందంతా కూడా మర్చిపోయి మీ పర్సన్ గురించి తను ఎప్పుడు వస్తాడా మీ లైఫ్లోకి అని ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ అయితే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారండి మేషరాశి వారు. ఇది మీ ఎనర్జీ అండి. మీ పర్సన్ యొక్క ఎనర్జీ ఎలా ఉందో చూద్దాము. వారైతే ఇలా బాధపడుతూ ఉన్నారండి. అంటే మీ నుండి మూవ్ ఆన్ కాలేక ఇబ్బందిగా వెళ్ళిపోయారు, లేదా మీరు తన నుండి వెళ్ళి వచ్చేసారు. ఇప్పుడు మీరు లేనందుకు మీ పర్సన్ అయితే చాలా దిగాలుగా ఉండి బాధపడుతూ ఉన్నారండి మేషరాశి వారి యొక్క పర్సను. ఇది మేషరాశి వారి యొక్క ఎనర్జీ అండి. నెక్స్ట్ వృషభ రాశి వారు, ఇది మీదండి. మీరు అయితే ఎప్పుడు ఎప్పుడు ఈ వెళ్ళాలి, లేదా ఎలా వెళ్ళాలి, ఏం చేస్తే మాకు రీయూనియన్ అనేది జరుగుతుంది, ఎవరినైనా కన్సల్ట్ కావాలా, ఈ సిచ్యువేషన్ అనేది ఎలా క్లోజ్ అవుతుంది అని అయితే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారండి. అంటే మీరు ఎవరినైనా గ్యాదర్ చేసుకొనైనా మీ పర్సన్ దగ్గరికి వెళ్ళడం, లేదా అంటే ఒక పంచాయతీ రూపంలో ఏదైనా ఒక సిచ్యువేషన్ అనేది కల్పించుకొని తన దగ్గరికి వెళ్ళాలని మీరైతే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారండి వృషభ రాశి వారు. ఇది మీ ఎనర్జీ అండి.
మీ పర్సన్ యొక్క ఎనర్జీ, వారైతే లైఫ్ని అయితే చాలా బాధగా భారంగా క్యారీ చేస్తూ ఉన్నారండి. కష్టపడుతూ ఉన్నారు మీ పర్సను, వృషభ రాశి వారి యొక్క పర్సను. ఇబ్బందులకు చాలా గురయ్యి లైఫ్ను ఒక బాధతోటి దిగులుతోటి జీవిత భారాన్ని ముందుకు నెట్టుకుంటూ వెళ్తూ ఉన్నారండి. అంటే ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉన్నారు, కానీ ఎవరికి చెప్పుకోవడం లేదండి మీ తన నా కండిషన్ ఇలా ఉందని. అలాంటి సిచ్యువేషన్లో మీ పర్సన్ అయితే ఉన్నారండి. ఇది వృషభ రాశి వారి యొక్క పర్సన్. మిథున రాశి వారైతే ఇలా పెంటికల్ కోసం అయితే మీరైతే కష్టపడుతూ ఉన్నారండి. మీ జీవితం అయితే డబ్బు కోసం మీరైతే ఇలా కష్టపడుతూ మీ జీవితాన్ని మీరైతే లీడ్ చేస్తూ ఉన్నారు. ప్రజెంట్ ఒంటరిగా ఉండి డబ్బు కోసం అయితే చాలా కష్టపడుతూ ఉన్నారండి మీరు. మీ పర్సన్ యొక్క ఎనర్జీస్ అయితే ఎలా ఉన్నాయో చూద్దామండి. మీ మిథున మిథున రాశి వారి యొక్క పర్సన్ అయితే వారి లైఫ్లో అయితే చాలా కొట్లాటలు గొడవలు అయితే జరుగుతూ ఉన్నాయండి. అంటే వారు థర్డ్ పార్టీని చూజ్ చేసుకోవడం వల్ల వారి లైఫ్ అయితే వారు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా లేకుండా ఉండడం వల్ల వారైతే చాలా తగుల మధ్య వారి జీవితం అయితే ఉందండి. నెక్స్ట్ కర్కాటక రాశి. కర్కాటక రాశి వారి అంటే మీరు ఎలా ఉన్నారంటే మీ లైఫ్లో మీరు జీవిస్తూ మీకు మీరే ఒక అథారిటీ ఫిగర్ లాగా వండుకుంటూ ఎవరిని పట్టించుకోకుండా మీదైన లోకంలో మీరు మీ జీవితాన్ని మీరైతే లీడ్ చేస్తూ, అంటే నాకు నేనే రాజు, నాకు నేనే మంత్రి అనేలాగా మీరైతే జీవితం అయితే గడుపుతూ ఉన్నారండి. ఎవరిని కూడా పట్టించుకోవడం లేదు. అంటే మీరు వెక్స్ అయిపోయి ఇదివరకు మీ పర్సన్ ఆధీనంలో ఉండేవారు, కానీ ఇప్పుడు మీరైతే మీ కంట్రోల్లోకి మీరైతే వచ్చేసారండి. మీ పర్సన్ యొక్క ఎనర్జీస్ అయితే ఎలా ఉన్నాయో చూద్దామండి. మీ పర్సన్ యొక్క ఎనర్జీస్, మీ పర్సన్ ఇప్పుడు మీ గురించి ఇలా ఫీల్ అవుతూ ఒక విధమైన మదర్లీ నేచర్ తోటి మీ పర్సన్ అయితే ఉన్నారండి. కర్కాటక రాశి వారి యొక్క పర్సను వారిలో ఇప్పుడు ఒక విధమైన అమ్మ ప్రేమ లాంటిది ఉండడము, నేను చేసింది తప్పు కదా, నా పర్సన్కి ఇలా చేసి ఉండకూడదు కదా అనే ఒక రిగ్రెట్ అనేది ఫీల్ అవుతూ ఆ పశ్చాత్తాపంతో అయితే ఉంటూ ఉన్నారు. ఇప్పుడు మీరు తనకి ఫాస్ట్లో ఏ ప్రేమ ఏదైతే ఇచ్చారో అలాంటి నేచరు మీరు ఉన్నప్పుడు మీకు చూపెట్టని తన ప్రేమ అనేది వారు ఇప్పుడు అలా ప్రేమగా అయితే మారిపోయి ఉన్నారండి. ఇది కర్కాటక రాశి వారి యొక్క పర్సన్ యొక్క రీడింగ్ అండి. నెక్స్ట్ సింహరాశి వారి యొక్క పర్సను. సింహరాశి వారి యొక్క పర్సన్ అయితే మీరైతే కష్టపడుతూ ఉన్నారండి. మీ లైఫ్లో మీరు ముందుకెళ్ళిపోతూ మీరు ఒంటరిగా మీ లైఫ్ అనేది లీడ్ చేస్తూ ఎవరిని పట్టించుకోకుండా మీ వర్క్ మీరైతే చేసుకుంటూ ఉన్నారు. మీ పర్సన్ అయితే ఇలా నిద్రలేని రాత్రులు అయితే గడుపుతూ ఉన్నారండి. సింహరాశి వారి యొక్క పర్సను చాలా భారంగా బర్డెన్గా కూడా మీ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారండి. నెక్స్ట్ కన్యా రాశి వారు, మీరైతే మీరు ఇబ్బందులు అనేటివి ఫేస్ చేసి నాకెందుకు ఇలాంటి స్టేజ్ వచ్చేసింది మా పర్సన్ వల్లనే అని మీ బాధను ఎవ్వరికి చెప్పుకోకుండా చాలా బాధగా మీరైతే కుమిలిపోతూ ఉన్నారండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే మీకైతే వచ్చాయండి. మీ పర్సన్ యొక్క ఎనర్జీస్ ఎలా ఉన్నాయంటే మీ పర్సన్ కూడా హెర్మెట్ మోడ్లో ఉన్నారండి. మీ పర్సన్ కూడా చాలా బాధపడుతూ ఉన్నారు. మీకు ఏ బాధ అయితే ఇచ్చారో వారికి కూడా అలాంటి బాధ అనేది కలుగుతూ ఉంది. మీ పర్సన్ కూడా ఇబ్బందులు అయితే పడుతూ ఉన్నారు. నెక్స్ట్ తులారాశి వారి యొక్క మీరు మీరైతే మీ పర్సన్ కోసమే ఎదురు చూస్తూ ఉన్నారు. తనకు తోటి ఎప్పుడు రీయూనియన్ జరుగుతుందా అని. మీరు ఎలా అంటే తనంటే మీకు చాలా ప్రేమ, తనలాగా మీరు థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే చూజ్ చేసుకోలేదు కాబట్టి మీరైతే మీ పర్సన్ కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారండి తులారాశి వారు. మీ పర్సన్ యొక్క ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దాము. మీ పర్సన్ కూడా మీతోటి రీయూనియన్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారండి. న్యూ బిగినింగ్ అనేది అయితే కోరుకుంటూ ఉన్నారు. మీ లైఫ్లోకి త్వరగా రావాలని అయితే అనుకుంటూ ఉన్నారండి తులారాశి వారి యొక్క పర్సను. నెక్స్ట్ వృశ్చిక రాశి వారు. వృశ్చిక రాశి వారైతే మీరైతే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండడం అయితే జరిగింది. లస్ట్ఫుల్ ఎనర్జీ ఫీలింగ్స్ తోటి అయితే ఉన్నారండి. మీ పర్సన్ యొక్క ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? మీ పర్సను నైట్ ఆఫ్ కప్స్ వచ్చింది. మీకైతే ఆఫర్ చేయాలని అయితే అనుకుంటూ ఉన్నారు. వారు కూడా త్వరగా మీతోటి రీయూనియన్ అయితే చేయాలని అయితే కోరుకుంటూ ఉన్నారండి. నెక్స్ట్ ధనస్సు రాశి వారు. సారీ అండి, వృశ్చిక రాశి వారండి. అయిపోయింది కదా వృశ్చిక రాశి. నెక్స్ట్ ధనస్సు రాశి. ధనస్సు రాశి వారేమో ఇలా పది కత్తులతోటి పొడిస్తే ఎలా ఉంటుందో అలాంటి సిచ్యువేషన్లో అయితే ఉన్నారండి.
ఇబ్బందిగా, భారంగా మీ పర్సన్ కూడా ఫీల్ కావడం అయితే జరుగుతుంది. మీ పర్సన్ యొక్క ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? మీ పర్సన్ అయితే మీతోటి రీయూనియన్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారండి. కొత్త లైఫ్ అయితే కోరుకుంటూ ఉన్నారు. నెక్స్ట్ మకర రాశి వారు. మకర రాశి వారు మీరైతే ఇలా పెంటికలు పట్టేసుకొని ఉన్నారండి. మీరు డబ్బు అయితే సంపాదిస్తూ సంపాదనలో మునిగిపోయి అయితే ఉన్నారు. చాలా కష్టపడుతూ ఉన్నారు. మీ పర్సను మీరు అంటే వారు ఎలా అనుకుంటూ ఉన్నారంటే, మీ లవ్ కేర్ ఎమోషన్స్ అనేటివి గతంలో పట్టించుకోలేదు, నేను చూజ్ చేసుకున్న పర్సన్స్ నాకు లవ్ కేరు ఎమోషన్స్ అనేది ఇవ్వడం లేదు అని ఫీల్ అవుతూ ఉన్నారండి. నెక్స్ట్ కుంభరాశి వారు. కుంభరాశి వారి యొక్క మీరు మీరైతే ఇలా కష్టపడుతూ ఉన్నారండి. కష్టపడుతూ ఒంటరి జీవితం అనేది గడుపుతూ ఉన్నారు. మీ పర్సన్ హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్లో ఉండి తలకిందులుగా ఉండి ఆలోచిస్తూ ఉన్నారు. ఏం చేస్తే సిచ్యువేషన్ అనేది బెటర్గా అవుతుంది అని ఆలోచిస్తూ ఉన్నారు. అంటే తను ఉన్న సిచ్యువేషన్లో నుంచి బయటికి రాలేక, ఇటు రాలేక అటు వెళ్ళలేక మధ్యలో ఉండి ఇలా ఆలోచిస్తూ ఉన్నారండి. నెక్స్ట్ మీనరాశి. మీనరాశి వారు మీరైతే మీ పర్సన్ దగ్గరికి త్వరగా వెళ్ళాలి అని అయితే అనుకుంటూ ఉన్నారండి. మీ పర్సన్ కూడా మీ గురించి ఇలా ఆలోచిస్తూ ఉన్నారు. ఒకరి కోసం ఒకరైతే ఆలోచిస్తూ ఉన్నారండి మీరు మీ పర్సను. ఇది thirty to forty percentage me రీడింగ్లా మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ లాగా తీసుకోండి. ఇది ట్వెల్వ్ ట్వెల్వ్ పోర్ట్ అండి. ఇది రెండు గ్రహాల కలయిక అనేది ఉంటుంది. అందులో ఒకటి కుజగ్రహము, ఒకటి శుక్రగ్రహము. ఒకటి పాజిటివ్ ఎనర్జీ చూపిస్తే ఒకటి నెగిటివ్ ఎనర్జీ అనేది చూపెడుతుంది. వీటి ప్రభావం అనేది ప్రతి రాశి వారిపైన కూడా ఉంటుంది. ఇది మీకు రెజనేట్ అయితేనే తీసుకోండి, లేకపోతే ఒక general entertainment timepass reading లాగా తీసుకోండి. Thank you all of you. Bye, see you అండి.